ఏదైతే ఎగ్జిస్టింగ్ ట్యాంక్ ఉందో దాన్ని రిస్టోర్ చేయాలి. మా మీదకి ఏవైతే రెవెన్యూ ఇవన్నీ చెప్పారు చూడండి సార్, డిస్ప్యూట్లు ఇవన్నీ క్రియేటెడ్ సార్, ఇవి ఇవన్నీ ఫ్యాబ్రికేటెడ్. ఏవైతే రెవెన్యూ కేసులు పెట్టారు, క్రిమినల్ కేసులు పెట్టారు, ఫారెస్ట్ కేసులు పెట్టారు sir.
సిక్స్టీ ఇయర్స్ నుండి ఎంజాయ్మెంట్లో ఉన్నాం సార్. S C S T
forest SC అదే క్రిమినల్ కేసులు which include forest cases, sorry S C S T cases, S C S T cases పెట్టారు సార్.
S C S T cases
సో ఇవన్నీ లిస్ట్ ఉంది సార్. ఎస్సీ కేసెస్ కూడా మా మీద ఏవైతే మీకు ఇవ్వాలనుకున్న రిప్రజెంటేషన్ సార్ ఇది. దీంట్లో ఒక ఒక రిప్రజెంటేషన్ వచ్చి క్యాన్సిల్ జీవో క్యాన్సిల్ చేసి మాకు ఫోర్ సిక్స్టీ వన్ cancel చేసి మాకు ఆవులపల్లి సీతమ్మ చెరువు
ఫోర్ సిక్స్టీ వన్ పాత పాత రిజర్వాయర్
original బండ్లు.
కట్టించి అట్లాగే సీతమ్మ చెరువు గుడిని కట్టించాలని. రెండోది మా మీద ఏదైతే కేసులు పెట్టారో, మేము ఏదైతే ఎన్జిటిలో పోరాడడం వల్ల మా మీద పెట్టినటువంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ కేసులు, అవి which include మా ల్యాండ్ మీద కూడా సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటీసులు, అట్లాగే మేము వేసిన డబ్ల్యూపీలు, అట్లాగే మేము వేసిన ఫార క్రిమినల్ కేసెస్ మా మీద ఉన్నవి, అట్లాగే ఫారెస్ట్ కేసెస్.
ఇల్లీగల్ కేసు
సో వీటినన్నింటినీ క్లియర్ చేసి ఇవ్వండి సార్ మాకు. ఇది సార్ మా సపోర్టెడ్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి సార్. వాటిలో ఎన్జిటి ఇవి కూడా ఉన్నాయి సార్, ఆర్డర్ కాపీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడంతా ఒక పక్కడ్బందీగానే జరిగింది సార్. ఇంకా ఒక ఏరియాని ఒక ఒక టార్గెటెడ్ పీపుల్ని టార్గెట్ చేసుకుని వీళ్ళందరినీ కావాలని ఇక్కడ నుంచి తరిమేయాలనే ఉద్దేశంతో ప్లస్ అట్లాగే
సార్, ఇది పాత బండ్ మీరైతే చెప్తాను కదా, ఆ బండ్ లెక్క ప్రకారం ఎంత ఎంత స్టోరేజ్ ఉంటుంది sir? First as usual old one అంతే.
just నూట యాభై ఎకరాలు.
ఇక్కడ
Two hundred hundred sir.
one one twenty acres.
చిన్న చెరువు ఉండేది, అంత ఫ్లో ఫ్లడ్ ఫ్లో ఉంటుంది సార్ దీనికి. బయట ఎక్కడి నుంచి ఉన్నాయా వాగులు కలిపేది, దీనివల్ల కలిసేది ఫార్టీ. రాష్ట్రంలోనే అన్నిటికంటే హింసాత్మకమైన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది పుంగనూరు. ఇక్కడున్న రైతుల పిలుపు మేరకు, అలాగే నిర్వాసితుల పిలుపు మేరకు మా ఇన్ఛార్జ్ చల్లా రామకృష్ణారెడ్డి గారు, నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉంటే కడుపు తరుక్కోబోయే పరిస్థితి ఇక్కడ ఉంది. ముఖ్యంగా ఆ రోజు అధికార మదంతో, అధికార దర్పంతో ఇక్కడున్న రైతులందరి నోట్లో మన్ను కొట్టి చిన్న ప్రాజెక్టును, చిన్న చెరువు లాంటి ప్రాజెక్టును సుమారు మూడు పాయింట్ ఐదు టీఎంసీలు ప్రాజెక్టుగా చేసి దీంట్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు నొక్కే విధంగా ఆనాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనే, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి అయితేనే చేయడం జరిగింది. ఇక్కడికి ఈరోజు వేలాది మంది రైతులు ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళ గోడు వింటా అంటే మాకే కంట్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే తరతరాలుగా ఇక్కడ వెలిసిన గుడి.